హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాటి వీడియోలో అయితే మిల్లెట్స్ అన్నింటిలో కల్లా కాల్షియం ఎక్కువగా ఉండి అలాగే మన బోన్స్ స్ట్రాంగ్ గా ఉండటానికి యూజ్ అయ్యే రాగులతో ఇడ్లీ పర్ఫెక్ట్ గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి షుగర్ ఉండే వాళ్ళు రెగ్యులర్ గా తినే ఇడ్లీ కాకుండా ఇలా కాస్త రాగులు యాడ్ చేసుకుని ఇడ్లీ చేసుకోండి షుగర్ కంట్రోల్ లో ఉండటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్ని కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తో చూపించానండి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్ గా ఉంటాయండి ఈ వీడియో చూసాక తప్పకుండా ట్రై చేయండి ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక పెద్ద కప్పు నిండా రాగులు అయితే తీసుకున్నాను అలాగే సేమ్ కప్పుతో ఒక కప్పు నిండుగా ఇడ్లీ రవ్వ కూడా తీసుకోవాలి అలాగే ఒక కప్పు నిండుగా మినప్పప్పు అనమాట ఇలా రాగులతో ఇడ్లీ చేసుకునేటప్పుడు కాస్త ఇడ్లీ రవ్వ కూడా యాడ్ చేసుకోండి అప్పుడు ఇడ్లీలు సాఫ్ట్ గా అనమాట లేదంటే కొద్దిగా ఇడ్లీలు ఉడికిన తర్వాత ముద్ద ముద్దగా ఉంటాయి అనమాట ఇప్పుడు వీటన్నింటినీ శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసేయండి రాగులల్లో అయితే చాలా ఉంటుందండి సో నాలుగైదు సార్లు కడిగేసి మళ్ళీ ఫ్రెష్ గా నీళ్లు పట్టేసుకొని ఎనిమిది నుంచి పది గంటల పాటు నానబెట్టుకోవాలి మిల్లెట్స్ ఎంత బాగా నానితే అంత మంచిది అనమాట నేనైతే పది గంటల పాటు అనమాట అన్నీ కూడా చక్కగా నానిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ఫస్ట్ రాగులు వేసుకొని అందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కాస్త బరకుండేలాగా మిక్సీ పట్టుకోండి అప్పుడే ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట మరీ మెత్తగా పట్టేసుకున్నారంటే ఇడ్లీలు కూడా మెత్త మెత్తగా అలా ఉంటాయి సో ఇలా కాస్త బరకగా పట్టేసుకొని ఇప్పుడు ఆ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి అలాగే మినప్పప్పును కూడా ఇలా ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి ఒకవేళ మీరు రెగ్యులర్గా ఇడ్లీలకి గ్రైండర్లో రుబ్బుకునే పాట అయితే కనుక రాగుల్ని మిక్సీకి వేసుకొని మినపప్పును మాత్రం గ్రైండర్లో వేసుకోండి సరిపోతుంది ఇలా మినప్పిండిని కూడా సేమ్ ముందుగా రాగిపిండి వేసుకున్న గిన్నెలోకి వేసేసుకోండి ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా ఇలా మొత్తం గట్టిగా పిండేసి అంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి ఇలా కలుపుకునేటప్పుడు మొత్తం అంతా పైకి కిందికి తిప్పుకుంటూ కలుపుకోండి సో దట్ పిండి మొత్తం బాగా కలిసిపోతుంది అలాగే పిండిని ఎంత బాగా కలుపుకుంటే పిండి అనేది అంత బాగా ఫర్మెంటేషన్ అవుతుందనమాట ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి నైట్ మొత్తం పులవనివ్వాలి ఉదయానికల్లా పిండి అయితే చక్కగా ఫర్మెంటేషన్ అయిపోయి ఇడ్లీలు వేసుకోవడానికి రెడీ అయిపోతుంది చూస్తున్నారు కదా పిండి అయితే చక్కగా ఫర్మెంటేషన్ అయిపోయింది ఇప్పుడు పిండి మొత్తాన్ని ఇలా గరిటితో ఒకసారి బాగా కలిపేసి ఇడ్లీలు వేసుకోవడానికి ఎంత పిండి కావాలంటే అంత పిండిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోండి మిగిలిన పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి సపరేట్గా తీసుకున్న పిండిలో కాస్త సాల్ట్ అలాగే లైట్గా నీళ్లు వేసి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి ఇడ్లీలు వేసుకునేటప్పుడు పిండి మరీ గట్టిగా ఉండకూడదు అలాగని లూజ్గా ఉండకూడదు అనమాట సో కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి కలుపుకున్న పిండిని అయితే అన్ని గుంతలలో కొద్ది కొద్దిగా ఇడ్లీలాగా వేసుకోవాలి ఇలాగే అన్ని ప్లేట్లలో పిండి వేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి అలాగే స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ పెట్టుకొని అందులో అడుగున కొద్దిగా నీళ్లు వేసి నీళ్లను ఇలా బాగా మరగనివ్వాలి నీళ్లు మరుగుతున్న టైంలో ఇడ్లీ ప్లేట్లని ఇడ్లీ స్టాండ్లో పెట్టేసి మూతపెట్టి మీడియం ఫ్లేమ్లో పది పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి పది పదహైదు నిమిషాల కల్లా ఇడ్లీ అయితే చక్కగా రెడీ అయిపోతాయండి ఇడ్లీలు రెడీ అయినాయో లేదో తెలుసుకోవటానికి ఇడ్లీ పైన ఇలా చేత్తో నొక్కి చూసారంటే చేతికి ఏమి అంటుకోకుండా నీట్గా ఉందంటే కనుక ఇడ్లీలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు బయటికి తీసేసి ఇడ్లీని కాస్త చల్లారనివ్వండి చల్లారిన తర్వాత ఇలా ఇడ్లీని గరిటితో కానీ స్పూన్తో కానీ తీసుకోండి ఇడ్లీలు మరీ వేడిగా ఉన్నప్పుడే తీసారంటే సరిగ్గా రావనమాట సో ఒక ఐదు నిమిషాల పాటు చల్లారినిచ్చి ఆ తర్వాత ఇడ్లీలు తీసేసుకోండి చక్కగా వస్తాయన్నమాట చూస్తున్నారు కదా ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో ఇడ్లీలు కూడా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి షుగర్ ఉండే వాళ్ళకు రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీతో పాటు ఇలా కాస్త రాగులు కలుపుకొని ఇడ్లీ చేసుకున్నారంటే చాలా చాలా మంచిదన్నమాట ఈ వీడియో చూసాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ చేసి చెప్పండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ